హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో ముల్లగరిటాకు లేదా నీరు గొబ్బె ఆకు అంటారు ఈ ఆకును. ఈ ఆకు తాలింపు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ ఆకు గురించి చాలామందికి తెలిసి ఉండదనుకుంటున్నాను నేను. ఈ ఆకును ఏ విధంగా గుర్తించాలో, అలాగే ఈ ఆకును తినడం వల్ల ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో చెప్తాను. ఇలాంటి మన సాంప్రదాయ వంటకాలను ప్రతి ఒక్కరూ తెలుసుకొని వండుకొని తినాలని నా ఉద్దేశం. అందుకోసమని ఈ వీడియో చేస్తున్నాను. ఈ ఆకుతో తాలింపు చేసుకుంటారు, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా నా వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ షేర్ చేస్తే తెలియని వారు కూడా తెలుసుకుంటారు. వారి ప్రాంతంలో ఈ ఆకుకూరలు దొరికితే వారు కూడా ఎలా తయారు చేసుకోవాలో వంటకాలు తెలుసుకొని వండుకుంటారు. ఈ ఆకు ఏ విధంగా ఉంటుందో ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇది ఎక్కువగా నీరు ఎక్కువగా ఉన్న ప్రాంతంలో పెరుగుతుంది, ముఖ్యంగా చెరువుల దగ్గర ఉంటుంది. మొక్క యొక్క ఆకులు పొడవుగా సన్నగా ఉంటాయి. ఆకుల క్రింది భాగంలో ముళ్ళు లాంటివి ఉంటాయి. అలాగే ఈ మొక్కకు పర్పుల్ కలర్ పువ్వులు పూస్తాయి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి వీడియోలో, ఇంకా క్లియర్గా చూపిస్తాను ఆకు. ఈ ఆకును ఇలా కోసుకొచ్చుకోవాలి. ఈ కోసుకొచ్చుకున్న ఈ ఆకులోకి ముళ్ళులు ఎలా ఉంటాయో చూపిస్తాను చూడండి. ఇలా ఆకు గుత్తులు గుత్తుల్లాగా ఉన్నట్టు ఉంటుంది. దీని లోపల వైపున ముళ్ళులు ఉంటాయి. ఇక్కడ చూడండి, సన్నగా పొడవుగా ఉంటాయి. ఇది ఒకటే కాదు, దీని చుట్టూ ఉంటాయి ముళ్ళు. ఈ ముళ్ళులన్నింటినీ సపరేట్ చేసి ఆకును ఒలుచుకోవాలి. ఈ కాడ చుట్టూ ఇలా ముళ్ళులు ఉంటాయి. ఈ ముళ్ళులన్నింటినీ సపరేట్ చేసుకోవాలి. గరిటె షేప్లో ఉన్నట్లు అనిపిస్తుంది, అందుకోసమని దీన్ని ముళ్ళ గరిటాకు అని అంటారు అనుకుంటున్నాను. అలాగే ఇది ఎక్కువగా నీటిలో పెరగడం వల్ల నీరు గొబ్బి అని కూడా పిలుస్తారు. ఈ చుట్టూ ఉన్న ఈ ముళ్ళులన్నింటినీ సపరేట్ చేసుకోవాలి, లేదా ఆకులు మాత్రమే ఒలుచుకొనైనా తాలింపు చేసుకోవచ్చు. ఈ ఆకు పైన సన్నటి నూగులాగా ఉంటుంది. ఈ వర్షాకాలంలో ఈ ఆకు చెరువుల దగ్గర విరివిగా దొరుకుతుంది. వీటిని పశువులు కూడా తింటాయి. ఆకునంతటిని ఇలా నీట్గా ఒలుచుకోవాలి, ముళ్ళులు లేకుండా ఆకు మాత్రమే ఇలా నేను ఒలుచుకున్నాను. ఈ ఆకు కూడా కాస్త మందంగా ఉంటుంది. ఇలా ఆకునంతటిని ఒలుచుకొని ఒక గిన్నెలోకి వేసుకున్నాను. తర్వాత ఈ ఆకును వాటర్లోకి వేసుకొని రెండుసార్లు నీట్గా కడుక్కోవాలి. ఇందులో మట్టి ఏమీ ఉండదు, ఇది వాటర్లో పెరుగుతుంది కాబట్టి.
అలాగే ఈ ఆకును కోసుకునేటప్పుడు నేలకు అంటుకున్న దగ్గర కొయ్యకుండా పైన ఉన్న ఆకును మాత్రమే కోసుకుంటే చాలా బాగుంటుంది. ఆకు లేతగా ఉంటుంది, త్వరగా ఉడుకుతుంది కూడా. ఇలా ఆకునంతటిని ఒక రెండు సార్లు నీట్గా కడుక్కున్న తర్వాత ఒక పాత్రను తీసుకొని అందులోకి మనం కడుక్కున్న ఈ ఆకును వేసుకోవాలి. ఈ ఆకు మందంగా ఉండడం వల్ల నేరుగా ఫ్రై చేసుకుంటే గట్టిగా ఉంటుంది. దీన్ని కంపల్సరీ ఉడికించుకోవాలి. అందుకోసమని ఇలా ఒక పాత్రలోనికి వేసుకొని ఈ ఆకును ఉడికించుకోవాలి. అలాగే మనం పచ్చి ఆకు తీసుకున్నప్పుడు ఆకు చాలా అనిపిస్తుంది, ఇది ఉడికితే చాలా తగ్గిపోతుంది. మనం తీసుకున్న క్వాంటిటీలోకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఆకు వస్తుంది ఉడికిన తర్వాత. ఇందులోనికి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఉడికించుకోవడానికి తగినంత వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఈ పాత్రను పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత మూసి ఉంచి ఒక పది నిమిషాల పాటు ఈ ఆకును ఉడికించుకోవాలి. పది నిమిషాల పాటు ఈ ఆకును ఉడికించుకున్న తర్వాత మూత తీసి ఒకసారి ఈ ఆకు ఉడికిందా లేదా అనేసి చెక్ చేసుకోవాలి. ఇది కాస్త మందంగా ఉంటుందని చెప్పాను కదా, అందుకోసమని. ఇలా ఆకు చేతితో పట్టుకుంటే నలుగుతుందంటే అప్పుడు స్టవ్ ఆపేసి ఇందులోని వాటర్ని వంపేసుకోవాలి. ఇలా రంధ్రాల గిన్నెలోనికి వాటర్ని వంపేస్తే ఆకులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తాయి. తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు అలాగే వదిలేసి ఆకును చల్లారనివ్వాలి. ఈలోపుగా ఆకు తాలింపు కోసం పొడిని తయారు చేసుకుందాం. అందుకోసం మిక్సీ జార్లోనికి వేరుశెనగ గింజలు తీసుకున్నాను. అలాగే రుచికి తగినంత కారం వేసుకోవాలి, కొద్దిగా ఉప్పు, అలాగే ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలను వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత తిరిగి స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. అలాగే ఈ ఆకును తాలింపు చేసుకోవడం కోసం నేను ముందుగా ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులోనికి ఒక నాలుగైదు ఎండుమిరపకాయలను ఇలా తుంచి వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకుంటే తాలింపు రుచి చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నేను సన్నగా తరిగి పెట్టుకున్న ఈ ఆనియన్ని కూడా ఇందులో వేసుకోవాలి. తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆనియన్ను వేయించుకోవాలి. ఈ ముల్లగరిట ఆకులో ఐరన్ అధికంగా ఉంటుంది. రక్తహీనత ఉన్నవారు ఈ ఆకును తరచుగా తీసుకుంటే బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. అలాగే పిల్లలలో తెలివితేటలు పెరగడం కోసం ఈ ఆకును ఎక్కువగా చిన్న పిల్లలకి వండి పెట్టేవారంట. రోజుల్లో ఇటువంటి ఆకుకూరలన్నింటినీ ఎక్కువగా ఉపయోగించుకునే వారు కాబట్టే వారు అంత స్ట్రాంగ్గా ఉండేవారు. ఇప్పుడు ఎలా ఇవి వండుకొని తినాలో కూడా చాలామందికి తెలియదు. ఆనియన్ కాస్త వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న ఈ ఆకులో వాటర్ ఉంటుంది. ఇలా గట్టిగా చేతితో పిండేయాలి. అంతటిని ఈ విధంగా పిండిన తర్వాత మనం ఆనియన్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అందులోనికి ఈ ఆకును వేసుకోవాలి. ఇది కాస్త తీగలు తీగలుగా ఉంటుంది కాబట్టి ఇలా వేళ్ళతో సపరేట్ చేసుకొని వేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం ఆకునంతటిని పిండేసి తాలింపులోనికి వేసుకోవాలి. ఈ ఆకు చాలా రుచిగా ఉంటుంది. నేను కూడా ఇది తినడం సెకండ్ టైము. ఫస్ట్ టైం ఈ ఆకుకూర తాలింపు చేసినప్పుడు ఇది ఎలా ఉంటుందో అని అనుకున్నాను, కానీ చాలా రుచిగా ఉంటుంది. ఈ ఆకు దొరికేదే కష్టము. వర్షాకాలం అయితే దొరుకుతుంది, అది కూడా ఎక్కువగా దొరకదు. ఆకుకు ముళ్ళులు ఉన్నా కానీ పశువులు, మేకలు కూడా ఈ ఆకును తినేస్తాయి. అందుకోసమని ఈ ఆకు ఎక్కువగా దొరకదు. మీ ప్రాంతంలో ఈ ఆకు దొరికినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. మొక్క చూపించాను కదా ఎలా ఉంటుందో. మీరు కూడా ఈ ఆకును గుర్తించి మీ ప్రాంతంలో దొరికితే ఇలా తయారు చేసుకోండి. చాలా మంచిది ఆరోగ్యానికి, అలాగే చాలా రుచిగా ఉంటుంది. ఇలాంటి మన సాంప్రదాయ వంటకాలను తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచి చేస్తాయి ఆకుకూరలు అనేటివి. తర్వాత ఆకును ఒక ఐదు నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ వేరుశెనగ గింజల పొడి ఉంది కదా, అది ఇందులోకి వేసుకొని ఈ ఆకును మరి ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే వేరుశెనగ గింజల పొడి అంతా ఈ ఆకుకు బాగా పడుతుంది. ఇక్కడ ఎండుమిరపకాయలు వేసుకున్నాము, అలాగే పొడిలో కొద్దిగా కారం వేసాం కాబట్టి సరిపోతుంది. ఇంకా ఇందులో ఏమీ కారం వేయాల్సిన అవసరం లేదు. ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసుకోవచ్చు. చూసారా, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలాంటి పాతకాలం వంటకాలని తప్పకుండా ట్రై చేయాలి. ఆరోగ్యానికి మంచి చేస్తాయి ఇలాంటి ఆకుకూరలు. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి సపరేట్ చేసుకోవాలి. ముందు ముందు ఇలాంటి మంచి మంచి వీడియోస్ చాలా చేస్తాను. ఆకుకూరలు పల్లెటూర్లలో దొరికే వాటి గురించి చాలామందికి తెలియవు. అలాంటి వీడియోస్ చేసి చూపిస్తాను. తెలియని వారు కూడా తెలుసుకొని తయారు చేసుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే మీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం please support my channel. Thank you.